బర్గర్ అంటే చాలామందికి తెలియదు అనమాట. చాలామంది ఏదో ఏదో అనుకుంటారు మామూలుగా. అవి ఎక్కువ వేరే దేశాలు, బయట దేశాలు, చాలా దేశాలు ఈ బర్గర్లు, పిజ్జాలు ఎక్కువ తింటూ ఉంటాయి అన్నమాట. ఇది మనం చికెన్, బోన్లెస్ చికెన్ మిక్సీ అనమాట. మిక్సీ పడతారనమాట ఫస్ట్. దాంట్లో అన్ని మసాలాలు కూడా మనం వేసుకోవచ్చు. అంటే మన టేస్ట్కి తగ్గట్టు కూడా మనం వేసుకోవచ్చు అనమాట. ఇక్కడ వీళ్ళ టేస్ట్కి తగ్గట్టు వీళ్ళు వేసుకుంటారు, మన టేస్ట్కి తగ్గట్టు మనం మసాలాలన్నీ మొత్తం వేసుకొని కూడా మనం చికెన్ మిక్సీ పట్టుకోవచ్చు ఫస్ట్. తర్వాత మనం ఏం చేయాలంటే, ఇది మామూలుగా మనం అరిసెలు చేస్తారు చూసారా, అట్లా మామూలుగా కొంచెం పలచగా చేసేసి దీన్ని ఫ్రై చేయాలన్నమాట. ఫస్ట్ ఫ్రై చేసుకోవాలి. ఫ్రై చేసిన తర్వాత ఇక్కడ చూడండి, ఇది ఒక బ్రెడ్. మనం మామూలుగా బ్రెడ్ బయట కొనుక్కొచ్చుకోవాలి. బ్రెడ్ కొనుక్కొచ్చుకోవాలి. ఏమో మనం చూసారుగా చికెన్ ఫ్రై చేసినాయి అనమాట. ఇవి అవి వెడల్పు ఉన్నాయి. ఇవి బ్రెడ్, అది సాసు, తర్వాత మిగతాయి అవి వెజిటేబుల్స్ అనమాట. అవి ఎలా మిక్స్ చేస్తారో మనం ఒకసారి చూద్దాం. ఇది మీరు కూడా ట్రై చేయొచ్చు, చాలా టేస్టీగా ఉంటుంది. అంటే బయట దొరికే ఎలా ఉంటుందో తెలియదు కానీ మనం అయితే మంచిగా ఉంటుంది. సాస్ అనమాట అది. మామూలుగా మనం తయారు చేసుకోవచ్చు, మామూలుగా బయట కూడా సాస్ దొరుకుతుంది, మనం కూడా తయారు చేసుకోవచ్చు. తర్వాత అవి కీరా దోశ, అది చూసారు కదా కీరా దోశ. తర్వాత అది టమాటో, తర్వాత ఉల్లిగడ్డలు కట్ చేసి అది దాంట్లో మిక్స్ చేస్తారనమాట. మిక్స్ చేసిన తర్వాత అది చూసారు కదా, అది అది కూడా సాస్ అనమాట. దానిపైన మనం చికెన్ అదైతే ఫ్రై చేసినామో దానిపైన సాస్ అనమాట. అది పైన మనం దాని మీద పెట్టింది చికెన్, మనం ఇందాక చెప్పాం అరిసె లెక్క చేసిన వెడల్పు అని, అవి అనమాట. వాటి మీద సాస్ వేసేసి మళ్ళీ దానిపైన మళ్ళీ వేరే ఫుడ్స్ వేస్తారనమాట. చూసారుగా, మళ్ళీ దాని మీద వివిధ రకాల మన ఎవరి టేస్ట్ తగ్గట్టు వాళ్ళు, ఉల్లిగడ్డలు అయితే కంపల్సరీ. తర్వాత క్యాబేజీ, క్యారెట్, ఇట్లా మనం ఏ రకాలు పడితే ఆ రకాలైతే వాళ్ళు దాని మీద వేసుకుంటారు. వాళ్ళ వాళ్ళ ఏరియాని బట్టి వాళ్ళ ఇష్టమైన ఫుడ్ వాళ్ళు తినే దాన్ని బట్టి వాళ్ళు వేసుకుంటారు అనమాట. దాన్ని మనం ఇలా తయారు చేస్తారనమాట. తయారు చేసిన తర్వాత ఇప్పుడు బ్రెడ్ ఆ విధంగా పెట్టేసి అయిపోయింది బర్గర్ అనమాట. ఇదే ఇది బర్గర్. అయితే దీంట్లో మనకి చాలా విటమిన్స్ ఉన్నాయి. మనం అనుకుంటాం కదా బర్గరు పిజ్జాలు అనుకుంటాం, కానీ దాంట్లో చాలా హెల్తీ ఫుడ్ ఉంది. అంటే వీళ్ళు బీఫ్ తింటారు కాబట్టి బీఫ్ ఉంటుంది, పిగ్ తింటారు కాబట్టి పిగ్ ఉంటుంది, తర్వాత మనం చికెన్ తింటాం కాబట్టి చికెన్. ఈ మూడు రకాలైతే ఇక్కడ మనకి బర్గర్లు అయితే దొరుకుతాయి. అంటే ఏ దేశంలో ఏ ఫుడ్ తింటారో ఆ ఫుడ్ అలవాట్ల బట్టి అక్కడ వాళ్ళకి అది దొరుకుతుంది.
ఏంటిదిరా అది? ఏంటిదిరా అది?
బర్గర్.
నచ్చిందా?
నచ్చిందా అత్తయ్య నీకు?
నచ్చింది, సూపర్.
సూపర్.
దాని అడుగు.
నీకు మమ్ము నచ్చిందా? ఏంటిది అది?
పెట్టాను. Exactly super.
ఆ, మీరు మామయ్య, మీకు నచ్చిందా?
వామ్మో,
ఇది కాదు, నువ్వు తిన్నది నచ్చిందా?
నేను తిన్నది నచ్చింది. ఈ బెడ్డే నా మన ఆహారం కుదరదు.
ఆ.